ప్రధాని నరేంద్ర మోడీని Rss Chief Mohan Bhagwat ఇరకాటంలోకి పడేశారు. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశ రాజకీయాల్లో పెద్ద దుమారమే రేపుతున్నాయని చెప్పొచ్చు. ఇటీవల ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న మోహన్ భగవత్ ఎవరైనా సరే 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత పక్కకు తప్పుకోవాలి, కొత్త వాళ్లకు ఛాన్స్ ఇవ్వాలంటూ వ్యాఖ్యానించారు. ఇవే ఇప్పుడు తాజా దుమారానికి కారణమవుతున్నాయని చెప్పొచ్చు. ఇదే అదనంగా కాంగ్రెస్ ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించే మోహన్ భగవత్ ఈ వ్యాఖ్యలు చేశారంటూ చెప్తుంది. 2025 సెప్టెంబర్ తోటి ప్రధాని నరేంద్ర మోడీ 70 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నారు. దీంతో ఆయన టార్గెట్గా చేసుకునే మోహన్ భగవత్ ఈ వ్యాఖ్యలు చేశారా అన్న చర్చ తెర మీదకి వచ్చింది. ప్రత్యర్థి పార్టీలు ఇదే అంశాన్ని విస్తృతంగా ప్రచారంలోకి పెట్టడంతో ఇది ఇప్పుడు దేశ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. Rss Chief Mohan Bhagwat చెప్పిన మాటలను బీజేపీ ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుందా, లేక ఇది కేవలం ఒక డిస్కషన్ పాయింట్గా మిగిలి తర్వాత సద్దుమణిగిపోతుందా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. బీజేపీ అగ్రనేతలుగా ఉన్న ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, జస్వంత్ సింగ్ లాంటి వాళ్ళను 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారనే కారణంతోనే పక్కన పెట్టిన సంగతి తెలిసిందే. ఈ ప్లాన్ అమలు చేయడం వెనక ప్రధాని మోడీ ఉన్నారనే ప్రచారం అప్పట్లోనే జరిగింది. తనకు పార్టీలోనూ ప్రభుత్వంలోనూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసుకునేందుకే ఆయన ఈ ప్లాన్ను అమలు చేసినట్లు కొంతమంది బీజేపీ నాయకులు గతంలో అభిప్రాయపడ్డారు కూడా. మరి ఇప్పుడు మోడీ తన విషయంలో కూడా ఇదే నిబంధన పాటిస్తారా, లేక దీన్ని పక్కన పెట్టి పదవిలో కొనసాగుతారా అన్నది వేచి చూడాల్సిందే. ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత గత ఏడాది మార్చిలో మొదటిసారి మోడీ ఆగపూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. అప్పట్లో కూడా రిటైర్మెంట్ అంశంపై చర్చించేందుకే ఆయన అక్కడికి వెళ్లారంటూ కూడా కొంతమంది నేతలు వ్యాఖ్యానించగా వీటిని మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్తో పాటు ఇతర బీజేపీ కీలక నేతలు తోసిపుచ్చారు. అసలు బీజేపీ రాజ్యాంగంలో రిటైర్మెంట్ అన్న అంశమే లేదంటూ చెప్పుకొచ్చారు. గతంలో ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్తో పాటు శివసేన ఎంపీ సంజయ్ రౌత్ కూడా Modi Retirement అంశాన్ని ప్రస్తావిస్తూ 70 సంవత్సరాలు నిండిన తర్వాత ఆయన తన పదవి నుంచి తప్పుకోవాలంటూ వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం మోడీ అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ అత్యంత కీలకమైన శక్తివంతమైన నేతగా ఉన్నారు. ఈ తరుణంలో ఆయన్ను కేవలం 70 సంవత్సరాలు నిండాయనే కారణంతో పక్కకు తప్పించడం అంత ఈజీగా సాధ్యమవుతుందా అన్న సందేహాలు కూడా కొంతమంది నాయకులు వ్యక్తం చేస్తున్నారు. మోడీని పక్కకు తప్పించడం ఇప్పట్లో అంత ఈజీగా జరిగే పని కాదని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. Please subscribe TGTV.